మనం జనం అనే గుణం నీలో బలం, ప్రతిక్షణం ప్రజాహితం కోరింది లేని జీవితం. K S R, K S R, we are with you K S R. K S R, K S R, we are for you K S R. Seenanna, Seenanna, we are with you Seenanna. Seenanna, Kandi Seenanna, we are for you Seenanna.
మమతే తెలిసే నీ మాటల్లో, మనసే తెలిసే నీ చేతల్లో, కరుణే కురిసే నీ చూపుల్లో, కల్మషమే లేదు చిరునవ్వుల్లో.
ఆదిలాబాదు ప్రజలే నిన్ను కన్నవారి తీరుగా ఆదరించగా నీకు అండ నిలువగా,
అండ నిలవగా నీకు అండ నిలవగా.
ఆ దోపిడి దొంగల గుండెలు ఉలికి పడెనుగా, అరరే అదిరి పడెనుగా. కుళ్ళు కుతంత్రాలతో అడుగడుగునా అడ్డు తగిలిన నీ ఆశయం ఆపగలుగునా? స్వేచ్ఛ స్వతంత్రాలని పంచాలని నీ గుణములే నీ నుండి తొలగించగలుగునా? అరే అణచిన కొద్దీ అంతకు అంతై ఎగసి పడే కెరటం నువ్వే. అరే అణచిన కొద్దీ అంతకు అంతై ఎగసి పడే కెరటం నువ్వే. అరే అడిగితే చాలు అన్నా అంటూ కష్టం తీర్చే తోడువు నువ్వే.
K S R, K S R, we are with you K S R. K S R, K S R, we are for you K S R. Seenanna, Seenanna, we are with you Seenanna. Seenanna, Kandi Seenanna, we are for you Seenanna. తరతరాల కంచుకోటని పెకిలించి వేయగా, కదం తొక్కగా ప్రజలు నీకు తోడుగా, ఎదురు దెబ్బలెన్ని తగిలినా బెదిరిపోడురా అన్నా పులి బిడ్డరా.
పులి బిడ్డరా అన్నా, పులి బిడ్డరా.
విదేశీ పౌరసత్వం అందుకున్న మనసీను అన్న, దాన్ని వదులుకోని సీనన్నా, స్వదేశమే తిరిగొచ్చి సందేశమిచ్చేను అన్నా, మీ స్వప్నం తీర్చేమన్నా. అర చుట్టు ప్రక్కల గ్రామాల యువకులు సీనన్న యువ సైన్యమై, అర చుట్టు ప్రక్కల గ్రామాల యువకులు సీనన్న యువ సైన్యమై, వెన్నంటి నిలవగా వెన్ను దన్నుగా అన్నను ఆపుట ఎవడి తరం, ఎవడి తరం, ఇంకెవడి తరం. సీనన్న సీనన్న శ్రీనివాస రెడ్డన్న, ఆదిలాబాద్ యువతంతా నీ వెంటే ఉందన్నా. సీనన్న సీనన్న శ్రీనివాస రెడ్డన్న, ఆదిలాబాద్ యువతంతా నీ వెంటే ఉందన్నా.
ఉద్దేశించి మన ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస రెడ్డి గారు ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. ముందుగా మనం అందరం కూడా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి సీనన్న రాక మనకి ఈ రోజు ఎంతో అదృష్టం. కాబట్టి మనమందరం కూడా మన గ్రామస్తులందరి తరఫున కూడా వారికి సాదరంగా స్వాగతం చప్పట్లతో తెలపాలి. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. అయితే పదమూడవ తారీఖులో జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మనకు గడప గడపకు ప్రతి గ్రామానికి ప్రచారంలో భాగంగా మనకు రథయాత్ర దాంట్లో భాగంగానే ఈ రోజు మన గ్రామానికి కూడా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఆత్రం సుగుణ గారి కోసం మనకు కంది సీనన్న గారి నాయకత్వంలో ఈ రోజు మనకి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అయితే అయితే మాకు ఎంతో సుదినమన్నా ఈరోజు. ఎందుకోసం అంటే మేము ఎన్నో రోజుల నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నాం. మిగతా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఒక రెండు మూడు సమస్యలు చెప్పి మీకు ఇస్తాను అన్న. ప్రధానంగా మా ఊళ్ళో డబల్ బెడ్రూమ్ సమస్య ఒకటి. ఎందుకోసం అంటే మేమందరం కూడా కలిసి కట్టుగా గ్రామస్తులందరం కలిసి గ్రామస్తులందరం కలిసి మేము ఒక అగ్రికల్చర్ ల్యాండ్ని కొనుగోలు చేసుకుని అందరం కూడా అక్కడ డబల్ బెడ్రూమ్ ఏర్పాటు చేసుకుంటామని మేము ముందుకు సాగాం. కానీ గత ప్రభుత్వ వైఫల్యంతో కాబట్టి ప్రధానమైన సమస్య ఏంటంటే అవిటిని కొంచెం ముందుకు సాగే విధంగా మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం గ్రామస్తులందరి తరఫున. అంతేకాకుండా అప్పుడు కొంతమంది డబ్బులు వడ్డీకి తెచ్చి మరి ప్లాట్ కొనుక్కున్నారు. కానీ కొందరు ఆ వడ్డీకి దొరకక కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఇంకా కొంతమంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ కోసం స్థలాల్లోనే ఇందిరమ్మ ఇల్లు కూడా మాకు మంజూరు చేయగలరని ఇప్పించగలరని మా యొక్క విజ్ఞప్తి మా గ్రామస్తులందరి తరఫున. అంతేకాకుండా ప్రధానంగా మాకు ఇక్కడ వ్యవసాయ భూమి అంతా కూడా బాగా ఉంటుంది కాబట్టి మాకు ఒక బ్రిడ్జ్ నిర్మాణము, శ్మశానం కూడా అక్కడే ఉంటుంది. రెండవది కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మెయిన్గా మెయిన్గా మీరు ఇప్పుడు వస్తున్నటువంటి మార్గంలోనే అక్కడ పొలాల నుంచి వాటర్ వస్తాయి, చేనుల నుంచి వాటర్ వస్తాయి. విలేజ్ దగ్గరనే డ్రైనేజ్ ఉంది. అది కొంత గత ప్రభుత్వ వైఫల్యం వలన అటు ఇటుగా ఇవన్నీ పోయినసారి బాగా ఇబ్బంది అయింది. ఆ నీళ్ళని కూడా గ్రామంలో విలేజ్ వాళ్ళకి ఇళ్ళకు రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు మేజర్ గా మంచి ఒక పెద్ద సైజు ఉన్నటువంటి ఆ నీటి పరిమాణానికి తగ్గట్టుగా ఒక డ్రైనేజ్ నిర్మాణం కోసం మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నామన్నా. అదేవిధంగా మాకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రము మరియు బ్యాంకు, తర్వాత స్కూల్, హై స్కూల్ ఇవన్నీ కూడా గిమ్మాలో ఉంటాయి కాబట్టి మా కోసం మాకు ప్రధానంగా గిమ్మా వరకు ఒక రెండు కిలోమీటర్ల రోడ్ అన్న ఈ విధంగా మా కోసం సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మాట్లాడండి.
సభకు నమస్కారం. ఎక్కువ టైం లేదు కాబట్టి నేను ఒక రెండే మాటలు చెప్తున్నాను సార్ షార్ట్ గా. ఈ ఒక డబుల్ బెడ్రూమ్ సమస్య అనేది నేను ఒక పార్టీలో చేరేటప్పుడే సీనన్న గారితో ముచ్చటిగా నేను చేరిన, ఏ పదవి కోసం దేనికోసం ఆశించి కాదు, అదే సమస్య గురించి నేను చేర్చిన. అంటే ఆ సమస్య సీనన్న గారు ఎంతో సంతోషించి దాన్ని కంప్లీట్ చేసి వాళ్ళ పాత కాంట్రాక్టర్ క్యాన్సల్ చేసి కొత్త చేసి అది కూడా పని చేయడానికి రెడీ ఉన్నాడు. దాని గురించి సందర్భం సీనన్న ఎన్న విధంగా మనకు ఇలా ఒక రాముడు లాంటి వాడు, ఎన్నో పార్టీలు ఉన్నాయి, వాళ్ళిద్దరు దొంగలు దొంగలు ఏం చేసుకుంటారంటే అన్ని భూ కబ్జాలు అన్ని చేసి డబ్బు సంపాదించి సంపాదించుకుంటున్నారు. కానీ సీనన్న గారు సొంత డబ్బులతో ఈ అన్ని గ్రామాలకు అభివృద్ధి చేస్తాన పట్టుదలతో నీళ్ళ ఏసీలో ఉంది, నేను ఇక్కడ ఎండల మందులో తిరుగుతున్నాను. ఎందుకంటే ఆ దొంగలు ఉంటే మనకి ఈ ఆదిలాబాద్ కాదు, సర్వనాశనం అవుతుంది. అందుకనే ఆ దొంగని విడగొట్టడానికే ఈ పని చేస్తున్నారు. సీనన్న ఇంత ఎండలంటే మనం గట్టిగా అర్థం చేసుకోవాలా. ఇలా ఒకటి మన రోడ్డు కాదు, ఆ బస్సు కూడా వేపిస్తాను సీనన్న మనకు మాట ఇచ్చిండు. ఇది కావాలని బస్సు లేదు, ఇట్లా వై అంటే గిమ్మ ఆకోని కోయట ఇట్లా బస్సు పోతే ఉచిత ప్రయాణం బయట అవుతుంది. అందుకే ఆ బస్సు అవసరం కొత్త వేపిస్తా అని చెప్పడం జరిగింది. అంత సందేహం లేదు. మనం ఒకటే పదమూడు తారీఖు ఎలక్షన్ నాడు మనకి ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి? ఆ మన డబ్బలా అన్ని పార్టీల కన్నా అన్ని పార్టీల కన్నా మన డబ్బలా కాంగ్రెస్ గుర్తుకు ఓటేయాలా. అయితేనే మనకు అంటే మనకు ఎక్కడన్నా కానీ ఓట్లు ఎక్కువ ఉంటేనే పని చేయగలుగుతారని వాళ్ళకి బాగా అని ఉంటది. అరే మన మన గ్రామంలో ఓట్లు వేసిండు మనకు పని చేయాలని చూస్తుంటది. మనం అట్లా మనం ఎన్ని అడిగినా కానీ మనం ఓట్లు వేయకుంటే ఏ పని కాదు. కొంతమంది అంటున్నారు నా సంతకం ఉంటే సంతకం అయితే అయితే ఇలా రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి అక్కడ ఉన్నాడు, ఇక్కడ సీతక్క ఉన్నది, ఇక్కడ సీతక్క ఉన్నది, ఎవరు ఎన్నికలేదు అని చెప్తున్నా. ఇంతమంది జనములా ఎవరు ఎన్నికలేదు. సీనన్న సీతక్క రేవంత్ రెడ్డి సంతకం చేస్తే పచ్చ పనులు వస్తాయి. ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు కానీ దయచేసి మనకి అన్ని గుర్తు పెట్టుకోవాలి. ఎవరికి డబ్బుకు అది ఇది మ్యాచ్ ఫిక్సింగ్ లో అది ఇది ఏం సర్పంచ్ అయితే నీకు చేస్తాను, సర్పంచ్ గురించి ఆలోచించద్దు. అధిష్టానం ఏం చెప్తాది తల వంచి పని చేయాలా అంటే దయచేసి మీ అందరికి కావాల్సిన ఒకరే కోరుతున్నా, ఓట రూపంగా మనకు చేయాలా. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఇంకో మైక్ ఉందా బాబు? డీజే మైక్ ఉందా? ఇటు ఇచ్చేసే, ఇది ఇచ్చేసే బాబు. రాంపూర్ గ్రామ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి తల వంచి నమస్కారం చేస్తున్నా. పెద్దలు D C C B bank central bank chairman Addi Bhojareddy గారు, పెద్దలు జైన జెడ్పీటీసీ తుమ్మల వెంకటరెడ్డి గారు, పెద్దలు సర్పంచ్ జైనథ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సామ జగదీష్ రెడ్డి గారు, మన రాంపూర్ గ్రామ సర్పంచ్ లింగన్న గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ గారు, ఇంకా ఇంకా పెద్దల పేర్లు ప్రవీణ్ గారు, దౌలత్ గారు మాజీ ఎంపీటీసీ, నవీన్ గారు, మిగతా అందరు నాయకు భూమన్న గారు, మిగతా అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ కమిటీకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
దౌలత్ ఎంపీటీసీ మాజీ.
మీ అందరికీ నా నమస్కారం. మీకు ఒక్కటి నేను చెప్పదలుచుకున్నా, ఈ ఎవరైతే మనం ఎమ్మెల్యే గెలిపించినామో ఈ పాయల శంకర్ అని ప్రజల్ని పీడించుకొని దోచుకొని తినడంలో నంబర్ వన్ ఉంటున్నాడు. అందరు ఏమంటున్నారంటే కాంగ్రెస్ అందరూ ప్రజలందరూ నూట గెలిచిన నూట ఇరవై రోజులల్లా గెలిచిన నూట ఇరవై రోజులల్లా వంద కోట్లకు పైగా భూముల్ని కబ్జా చేసిండు పాయల్ శంకర్ గారిని అంటున్నారు ప్రజలు. పాయల్ శంకర్ వాళ్ళ కొడుకు వాళ్ళ అల్లుడు నలుగురు కలిసి ఇదే సమస్య. అతను నేను సంతకం పెడితేనే మీకు ఇల్లు వస్తాయని అంటున్నాడంటే, అంటే నువ్వు సంతకం పెడితే నువ్వు పైసలు అడుగుతున్నావా? అడుగుతావా? అడగవా? చేపిస్తావా? చేపియవా? ఎందుకు అడుగుతున్నావు డబ్బు? అంటే నేను సంతకం పెడితేనే. నువ్వెవరు సంతకం పెట్టేది? చేతి గుర్తు పార్టీ అధికారంలో ఉన్నది రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, చేతి గుర్తు పార్టీ గెలిచింది, మీ అందరికీ తెలుసు. నువ్వెవరు మరి సంతకం పెట్టేది? కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు పింఛన్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, రేపు ఇండ్లు కట్టించేది కాంగ్రెస్ పార్టీ, మీకు అన్ని రకాల రోడ్లు వేసేది కాంగ్రెస్ పార్టీ, మీకు అభివృద్ధి పనులు చేసేది కాంగ్రెస్ పార్టీ. పాయల్ శంకర్ గారు ఇట్లా చెప్పడం సరైందా? మీరే ఆలోచన చేయండి. ఆ పాయల్ శంకర్ గారు అంటేనే భూములు కబ్జా చేసే వ్యక్తి అని ఆదిలాబాద్ చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. కానీ అటువంటి దుర్మార్గుడిని మనం ఎమ్మెల్యే గెలిపించినాం. ఏం చేస్తాం మరి? ఏం చేస్తాం చెప్పండి? ఇక ఐదేళ్ళు భోగించాల మనం. ఒకటే నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలు మన ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్పవాళ్ళు, ప్రజలే దేవుళ్ళు. కానీ మీ మనం కొంచెం తేడాతో ఓడిపోయినాం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను కొంచెం తేడాతో ఓడిపోయినా, యాభై వేల ఓట్లు సాధించినా కూడా నేను కొంచెం తేడాతో ఓడిపోయినా. ఈ రోజు మనం గెలిచి ఉంటే ముఖ్యమంత్రి ఆఫీసులో కూర్చొని, ముఖ్యమంత్రి గారి ఆఫీసులో కూర్చొని మనం పనులు చేపించుకునేటోళ్ళం మనం. కానీ మనం గెలవలేదు. ఎట్లన్నా గెలిచిన అధికారం వేరే ఉంటది, పని చేసే పని చేయడానికి. ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయినట్టే ఉంటది. కానీ నేను ఓడిపోయినా నేను నిరాశ పడలేదు. నేను నాకేం తొందర లేదు, నాకు దేవుడు అన్ని ఆనందం ఇచ్చేయండు. నేను ఏదో పైసలు సంపాదించుకోవటానికి రాజకీయాలకు రాలేదు. నేను గరీబోళ్ళ కుటుంబంలో పుట్టినా, అమెరికా దాకా పోయినా, అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకున్నా, మళ్ళా నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి, నా జన్మభూమికి, నా తల్లి నా గడ్డ ఆదిలాబాద్ ప్రాంతానికి అభివృద్ధి చేయాలా, ఈ ప్రాంతం డెవలప్ కావాలనే ఉద్దేశంతో నేను రాజకీయాలకు వచ్చిన తప్ప నేను డబ్బు సంపాదన కోసం రాజకీయాలకు రాలేదు. నాకున్న కంపెనీలు చూసుకుంటే చాలు, నాకు ఇంకా కొత్త పైసలు ఏం అవసరం లేదు. నాకున్న కంపెనీలు చూసుకుంటే చాలు.
నాకేం ఓడిపోవడం వల్ల నాకేం నష్టం జరిగింది? నాకేం నష్టం జరగలేదే. నాకు ఇంకా వయసు ఉన్నది, నాకు ఇంకా ఓపిక ఉన్నది, నేనేం తొందర పడతలేను. నాకు చిన్న వయసే, ముప్పై తొమ్మిది ఏళ్ళు ఉండేది నాకు. నాకేం ఇప్పుడే ఏళ్ళు మీరాలి, నేనేం తొందర పడతలేను. నష్టపోయింది మన ఆదిలాబాద్ ప్రజలే. ఇక్కడ కనుక మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచి ఉంటే అప్పుడు రామచంద్రారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు కలిసి ఎట్లా పొట్టు పొట్టు ఇల్లు కట్టించిండ్రో మనం కూడా అక్కడ రేవంత్ రెడ్డి సాబ్ ఇక్కడ నేను కంది సీనన్న మీ బిడ్డను కలిసి పొట్టు పొట్టు అభివృద్ధి చేసుకునేటోళ్ళం. కానీ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అనే ప్రభుత్వం వచ్చినా ఇక్కడ మన కాంగ్రెస్ గెలవలేదు. పర్వాలేదు, నేను ప్రజలకి, ప్రజలే దేవుళ్ళు, ప్రజలు ఎట్లా చెప్తే అట్లనే నడవాలి ప్రజాస్వామ్యంలో. నాకేం తొందర లేదు. వచ్చే ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రం ఇప్పుడు ఓడిపోవచ్చు నేను, పర్వాలేదు, కానీ వచ్చే ముప్పై ఐదు ఏళ్ళు మీతోనే ఉంటా, మీ కష్ట సుఖాలలో భాగమైతా, మీరు గెలిపిస్తే మీ అభివృద్ధి చేస్తా, మీరు ఓడబెట్టినా మీకు సేవ చేసుకుంటేనే చేస్తే తప్ప నా సేవలు మాత్రం వదల. నేను నేను ఓడిపోయినా మీకు ఒకటి చెప్తా విషయం, కేసీఆర్ బిడ్డ ఓడిపోయిన వెంటనే ఆమె అన్నదానం బంద్ చేసింది. అలా లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. నేను మీ చిన్న బిడ్డ, ఆదిలాబాద్ బిడ్డను, నేను ఓడిపోయినా అన్నదానం ఆపలేదు, ఇంకా అన్నదానం అట్లనే నడుస్తున్నది. నా ఆఫీసులోకి వచ్చిన వాళ్ళకి బుక్కేడు పువ్వు నేను పంపించ, కోపెడు ఛాయ నీళ్లు పోయేది నేను పంపించ, గుక్కెడు మంచి గిలాసుడు మంచి నీళ్ళు ఏమి పంపించలేను. మర్యాద నా ప్రజలకు, నా ప్రజల కోసమే పైసలు ఖర్చు పెట్టుకుంటానికి నేను రాజకీయాలకు వచ్చిన, నాకు కొత్తగా సంపాదించే ఆశ ఏం లేదు. మీ అందరూ కూడా అక్క అక్క ఇక్కడ సిగ్నల్ ఉండదా? మంత్రి సీతక్క గారు ఫోన్ చేస్తారు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఇట్లనే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. పంద్రా ఆగస్టు లోపు రేవంత్ రెడ్డి గారు పంద్రా ఆగస్టు లోపు అందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని పంద్రా ఆగస్టు లోపు పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ అయిపోతుంది. అట్లనే మనకు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తాయి. మనకి ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తాయి. మన మొత్తం ఆదిలాబాద్ కలిపి. సో అలా ఊరికి ఎంత వస్తే అని ప్రతి సంవత్సరం ఇల్లు ఇచ్చుకుంటూనే పోతాం. రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో ఇల్లు ఇస్తూనే పోతాం. ప్రతి సంవత్సరం ఇల్లు తెచ్చుకుంటాం. పింఛన్లు, కొత్త పింఛన్లు ఎవరికి రాలేదు. రిజిస్టర్ ఈ ఎన్నికల కోడ్ కాగానే రిజిస్ట్రేషన్ మొదలైతే కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళ ప్రభుత్వమే, గరీబోళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీజేపీ గెలిస్తే ఏమంటుందట, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్ తీసేస్తాడట. ఎస్సీల రిజర్వేషన్ తీసేస్తాడట, మైనార్టీల రిజర్వేషన్ తీసేస్తాడట, బీసీల రిజర్వేషన్ తీసేస్తాడట. ఏమిటి చూసుకోండి, రాజ్యాంగాన్ని మార్చేస్తాడట. మీరు అర్థం చేసుకోండి. ఇంకా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలలో ఎంతో మంది పేదలు ఉన్నారు, గరీబులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పాపం చాలా మందికి భూములు లేవు, చాలా మంది కూలి చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ రిజర్వేషన్లు తీసేస్తే వాళ్ళు బతుకుడు ఎట్లా? కాబట్టి మీరు ఒక్కటి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ గరీబుల పార్టీ, పేదల పార్టీ. కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా ఆత్రం సుగుణక్క గారి చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా. అట్లనే మీ అందరి ఈ గ్రామ సమస్యలు తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ గ్రామానికి బస్సు ఇరవై కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇరవై మూడు గ్రామాలకు ఒక బస్సు సౌకర్యం ఏర్పరచడం జరిగింది. కాబట్టి కొత్తగా గూడ, సిరిసాక, రాంపూర్ ఈ మూడు గ్రామాలకు బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ అభిమానం.
పెట్టుబడి డబుల్ బెడ్రూమ్ కంప్లీట్ చేస్తాం.
ఇంకొకటి ఏంటంటే ఈ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ల సమస్య ఉన్నది. నేను మాత్రం ఒకటి చెప్తేనే, అది కేసీఆర్ ని డబుల్ బెడ్రూమ్ ఎవరు అడగలే. అడగకుండా నీ కోడలు ఇక్కడ పడుకోవాలి, నీ బిడ్డ ఇక్కడ పడుకోవాలనుకుంటా పిస పిస మాటలు మాట్లాడి బిత్తిరి బిత్తిరి మాట్లాడి గతలు గతలు పట్టించి ప్రజలందరినీ. డబుల్ బెడ్రూమ్ అనేది ఎవరు డబుల్ బెడ్రూమ్ కాదు, పెద్ద నాలుగు మంది పెడితే ముందు నాలుగు ఊసిపోయిందట. ఏం చేసిండు? డబుల్ బెడ్రూమ్ కాదు, అసలు ఎక్కడా ఇల్లు కట్టేయాలి. పదేళ్ళు మాటలతోనే కాలం పెడుతుండు. డబుల్ బెడ్రూమ్ సాధ్యం కాని పని. ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు పెట్టి వస్తాయి. ఫస్ట్ రాంపూర్ గ్రామానికి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
పాత బండ పని నడుస్తుంది, రెండు ఇళ్ళు పనులు నడుస్తున్నాయి దగ్గర పడ్డది,
పాత పాత నడుస్తుంది దగ్గర.
ఒకటే నేను చెప్తున్నానే, నేను మీకు మీకు చెప్తున్నా, నేను నిజాయితీ గురించి మీకు ప్రయత్నం చేస్తా.
కంప్లీట్ చేస్తామని చెప్పి
ఒకవేళ కనుక పాత జీవో ప్రకారం ఏమన్నా వస్తే తప్పకుండా దాన్ని కోషి చేస్తా. కానీ ఐదు లక్షల రూపాయలు ఇల్లు మాత్రం నేను మీ గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను.
అది జీవో ఇచ్చిండు ఇచ్చిండు
జీవో పదేళ్ల జీవులకే దిక్కు లేదు. నేను అబద్ధం చెప్పదలుచుకోలేదు. కే నాకు జోగి రామన్న తీరు పాయశంకర్ తీరు అబద్ధం మాటలు నాకు రావు. మీరేమన్నా అడగండి, ఎట్లనే ఇట్లా ఏదో తెలియని మాటలు చెప్పి ఇడికెళ్ళి ఓట్లు దండుకొని పోదామనేటువంటి అయితే కాదు. నేను నిజంగా చెప్తున్నాను, నేను తీయటి మాటలు నాకు చేతగా ఐదేళ్ళే చెప్తా. నేను నిజంగా చెప్తే ఐదు లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. దయచేసి అర్థం చేసుకొని ఒకవేళ కనుక పాత జీవోలు కనుక ఇప్పుడు కొత్త రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొనసాగించినట్టు మనం నేను కృషి చేస్తా. కానీ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కృషి చేస్తాను నేను. కాకపోతే మాత్రం నన్ను తప్పు పట్టుకోకండి. అర్థమైందా? ఐదు లక్షలు పెట్టి మాత్రం ఇల్లు కట్టించే బాధ్యత ఖచ్చితంగా ఇప్పుడు ఆ ఆ ఇళ్ళకు కూడా ఇల్లు కట్టించే బాధ్యత మనం ఖచ్చితంగా తీసుకుంటాం. మొట్టమొదటి ఐదు లక్షలు ఆ ఇళ్ళకే శాంక్షన్ అయ్యేటట్టు చూస్తాం మనం. మొట్టమొదటి ఐదు లక్షలు ఆ ఇళ్ళకే శాంక్షన్ అయ్యేటట్టు చూస్తా. ఒకటే, మీరు ఎంతో మంది రాజకీయ నాయకులు చూసి పొద్దున అయితే అబద్ధం మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడితే నాకేమి నేను డబ్బులు సంపాదించలేదు, రాజకీయ నాయకులు మాట్లాడు, నేను ఏమైనా పైసలు సంపాదించుకునే అవసరం నాకు లేదు, మిమ్మల్ని అలగబెట్టే మాటలు మాట్లాడే అవసరం నాకు లేదు. మీకు ఉన్న విషయం చెప్తా, తెల్లగా ఏం చెప్తా, ఇది గుర్రం ఇది బంగారం. ఇల్లు ఖచ్చితంగా నేను ఐదు లక్షలు పెట్టి ఇల్లు మాత్రం అయిపోయింది, ఇది ఖచ్చితంగా అయిపోయింది, మీరు రాసి పెట్టుకోండి. కానీ మీ మీ మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఇంకా దీనికి బ్రిడ్జ్ నిర్మాణం ఇది ఖచ్చితంగా చేయవచ్చు. చెల్లెళ్ళ పోతేందుకు సమస్య ఉంటుంది కదా, చేతుల పోతేందుకు ఖచ్చితంగా దీన్ని చేయవచ్చు. అట్లనే డ్రైనేజ్ సమస్యలు మరి, ఎందుకంటే వర్షాకాలంలో బాగా ఇబ్బంది అవుతుంది అంటారు, ఖచ్చితంగా ఈ డ్రైనేజ్ సమస్యలు కూడా నిర్మూలన చేయవచ్చు. మీ అందరి గ్రామస్తుల ఆశీర్వాదం మా మీద ఉండాలా. ఇప్పుడు కేసీఆర్ చేసిన తప్పులకు మేము బాధ్యులం కాదు. అది కేసీఆర్ ఏం చేసింది చెప్పాక ఏడు లక్షల కోట్ల బాకీలు చేసి పోయిండు. ఇంకా మీరు ఇంకొకసారి గెలిపిస్తే కనుక ఇంకొక పది లక్షల బాకీ చేస్తుంటే మొత్తం నాకు తీసుకుపోయి కొందరు గడ్డలు పెట్టితే మంచిది. ఏం చేస్తున్నాం మరి? అట్లా ఇరవై తొమ్మిది వేల కోట్లు వడ్డీలకే కడుతున్నాం. మీరందరూ కేసీఆర్ ప్రభుత్వాన్ని బొందబెట్టింది కాబట్టి ఇంకా రాష్ట్రంలో బతకనట్టు కనిపిస్తుంది. లేదంటే మీకు ఒక అర్థమైందా, ఇరవై తొమ్మిది వేల కోట్లు కేవలం కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీ, బాకీలకు వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. ఇది మీరు ఆలోచించండి, ఎంత పెద్ద అప్పులు చేసిండో. అన్ని లక్షన్నర పెట్టి కాళేశ్వరం కట్టుడు, ఇవన్నీ కాళేశ్వరంతో ఆదిలాబాద్కు ఒక సుక్క నీరు వస్తుందా? అక్కడ అక్కడ ఒక్క చుక్క నీరు రాదు.
ఎవరి కోసం కట్టిండో ఏం కోసం కట్టిండో దేవుడికి తెలవాల. పైసలు ఓడి తిన్నాడో, లక్షన్నర కోట్ల పైసలు ఓడి తిన్నాడో దేవుడికి తెలవాలి. కానీ గాల్లో మాయం చేసేసిండు కేసీఆర్. మీరు అందరూ ఆలోచన చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, కౌన్సిల్ ఎలక్షన్, ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి ఓటేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాంపూర్ టు గిమ్మె రోడ్ లేదన్నాడు. స్కూళ్ళు, కాలేజ్ అన్నీ ఉన్నాయి, హాస్పిటల్.
రాంపూర్ నుంచి గిన్నెకు రోడ్డు గురించి లింగరావు గారు అప్పుడు మాట్లాడడం జరిగింది. పాపం నిజాయితీగా చెప్తున్నా, లింగరావు గారు కూడా వచ్చి నాకు కొంచెం ఈ ఇల్లు సాకారం చేస్తే నేను పార్టీలో జాయిన్ అవుతా అన్నాడు. ఆయన అంటే తప్ప ఆయన ఏమనలేదు. నేను ఏం చెప్పినంటే పాత జీవో కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొనసాగిస్తే కనుక కొనసాగిస్తే మనం ప్రయత్నం చేస్తాం, అయితే మంచిదే. కాకపోతే మన ప్రజలు తిట్టుకుంటే లింగరావు అని కూడా నేను చెప్పిన. కాబట్టి మనం ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు అందరికీ కట్టించే బాధ్యత మాత్రం నేను తీసుకుంటా. మీరు మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ గిన్నె నుంచి రాంపూర్ రోడ్డు కూడా, గ్రామ రోడ్డు కూడా పూర్తి చేస్తుందని ఈ సందర్భంగా హామీస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతు గుర్తుకే జై ఆదిలాబాద్, జై రాంపూర్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కంది శ్రీనివాస అన్న గారికి.
Thank you.
అందరికీ ధన్యవాదాలన్నా. మనం ఇక్కడ టిఫిన్ అరేంజ్ చేయడం జరిగింది. వచ్చిన వారందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాలని.